Hi friends, welcome to N H videos. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మేము ఈరోజు మసాలా వడల తీగూర తీగూర చేస్తున్నాం. మసాలా వడలు తీగూరైనా చేయొచ్చు, పులుసు అయినా చేసుకోవచ్చు. ముందుగా వడల పిండిని తయారు చేసుకున్నాం. పచ్చెనగపప్పు ఒక రెండు గంటలు నానబెట్టుకొని అది మిక్సీ పట్టించుకొని దాంట్లో ఒక ఆనియన్స్, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసుకోవాలి. కరివేపాకు మసాలా కోసం ఇవి బిర్యానీకి వేస్తాం కదా, పట్టా మొగ్గ ధనియాలు అవన్నీ మిక్సీకి వేసుకొని ఆ పొడి మొత్తం మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. అవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇవ ఇట్లాగ వడలుగా చేసుకోవాలి. ముందుగా పులుసుకి వడలు చేసేసుకొని తర్వాత పులుసు ప్రాసెస్ అయినా తీగూర ప్రాసెస్ అయినా చేసుకోవాలి. మసాలా వడలు పులుసు కానీ చాలా బాగుంటుంది, తీగూర బాగుంటుంది, పులుసు బాగుంటుంది. ముందుగా నాలుగు టమోటాలు, మూడు ఎర్రగడ్డలు చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి. తిరగమాత పెట్టుకొని తిరగమాతలో కొన్ని ఆవాలు, జీలకర్ర చిటపటలాడించుకోవాలి. అలా చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని బాగా మగ్గనివ్వాలి. అవి మగ్గిన తర్వాత కరివేపాకు, టమోటాలు వేసి బాగా టమోటాలని మగ్గనిచ్చి గుజ్జు గుజ్జు అయ్యేదాకా బాగా మగ్గనిచ్చుకోవాలి. ప్లేట్ పెట్టుకొని ప్లేట్ పెట్టుకొని మగ్గనిస్తే బాగా గుజ్జు గుజ్జుగా అయ్యి బాగా నీళ్ళన్నీ బాగా ఊరుతాయి. కొంచెం ఉప్పు వేసుకుంటే ఇంకా తొందరగా మగ్గిపోతాయి టమోటాలు. కొంచెం పసుపు, మనకి తగినంత కారం. మా కారం ఎక్కువ కారం ఉందని మా అమ్మ ఒక స్పూన్ వేసింది కారం. తర్వాత ఒకటి పెద్ద రెండు చిన్న స్పూన్స్ అయితే రెండు స్పూన్లు అల్లం పేస్టు పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మేము కొంచెం ఎక్కువ మంది ఉన్నామని చెప్పి ఎక్కువ వడల కూర చేసుకుంటున్నాం. అందుకని మీరు తక్కువ అయితే అర లీటర్ వాటర్ పోసుకొని, మేము ఒక లీటర్ పోసుకున్నాము. మీరైతే ఒక అర లీటర్ వాటర్ పోసుకొని కొంచెం ధనియాల పొడి, వాటర్ అన్నీ బాగా బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న వడలన్నీ వేసుకొని బాగా ఉడకనివ్వాలి.
పది నుండి పదిహేను నిమిషాలు ఉడికితే చాలు ఫ్రెండ్స్. కొంచెం నీళ్ళు నీళ్ళుగా దింపుకోవాలి కర్రీ. తర్వాత అంతా అది అవి కూర చల్లారిన తర్వాత వడలన్నీ పీల్చేసుకుంటుంది కూర గుజ్జునంతా. అందుకని కొంచెం వాటర్ వాటర్గానే దింపేసుకోండి. మేము మేమైతే ఇలా వాటర్ ఉన్నప్పుడు దింపేసుకున్నాం. మీరు తీగూర కదా గుత్తంగా కావాలంటే అది ఇంకా ఇనికిపోతాయి వడలు, బాగా వాటర్ అన్నీ పీల్చేస్తాయి. మీరు ఇలా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. మేము ఇలా ఆపేసుకున్నాం. సరే ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఒకసారి ట్రై ట్రై చేయండి. మీరు ఎవరైనా ఈ కర్రీ చేసుంటే మాకు కామెంట్ రూప కామెంట్ చేయండి.